Hello friends, welcome back to our channel. Navratri వేడుకలు సాధారణంగా హిందూ ధర్మానికి చెందిన పండుగగా గుర్తించబడతాయి. కానీ ఒక ముస్లిం వ్యక్తి దసరా పండుగ నిర్వహిస్తే అది ఏ స్థాయిలో మత సామరస్యాన్ని ప్రతిబింబిస్తుందో ఊహించవచ్చు. హిందూ ముస్లిం సమాజాల మధ్య అనుబంధం, అన్యోన్యతను ఈ ఉదాహరణకు చూస్తే అర్థమవుతుంది. ఒడిశాలో ముప్పై సంవత్సరాలుగా ముస్లిం వ్యక్తి గ్రామంలో నవరాత్రి వేడుకలను నిర్వర్తిస్తున్నాడు మరియు అతనే ఈ ఉత్సవాన్ని ప్రారంభించాడని ప్రత్యేకంగా చెప్పాలి. గంగరాజు గ్రామ పంచాయతీ పరిధిలోని టెంటలిడింగ గ్రామానికి చెందిన కహినూరు ఇస్లాం అనే వ్యక్తి దుర్గా పూజ కోసం ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సంబరాలు ప్రతి ఏడాది తొమ్మిది రోజులు జరిగే పండుగగా మురిసిపోతారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో గ్రామంలో ఉన్న మహిళలు దుర్గా పూజ కోసం పట్టణానికి వెళ్ళిపోవడంతో కహినూరు గ్రామంలో ఈ పండుగ నిర్వహించాలని అనుకున్నాడు. గ్రామస్తులతో ఆ ఆలోచనను పంచుకున్నప్పుడు వారు దీనికి అంగీకరించి తిరిగి గ్రామంలోనే ఈ పండుగను నిర్వహించడానికి ఆయన నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటైంది. ఇప్పటికే ముప్పై సంవత్సరాలుగా ఈ కమిటీ పండుగను నిర్వర్తిస్తుంది. టెంటలిడింగ దుర్గా పూజ కమిటీకి ఐదు వందల మంది సభ్యులు ఉన్నారు. కహినూరు ఇస్లాం ఇప్పటి వరకు ఈ కమిటీకి నాయకత్వం వహిస్తున్నాడు. అతని ఆధ్వర్యంలో పండుగ ప్రతి ఏడాది వైభవంగా జరుపుకుంటుంది. ఈ పండుగకు అతని నాయకత్వంపై ఎటువంటి అభ్యంతరాలు లేవు. కహినూరు యొక్క ఇద్దరు కుమార్తెలు కూడా తన తండ్రి చేసే పనికి ఎంతో గర్వపడుతున్నారు. తమ తండ్రి చేస్తున్న పనికి వారికి ఎంతో ఆనందం ఉందని కమిటీకి ఆర్థికంగా కూడా సహాయం చేస్తామని చెప్పారు. కహినూరు పెద్ద కుమార్తె తాహా పర్వీన్ పూణేలో ఒక అమెరికన్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తుంది. ఆమె చెల్లెలు జోహా ఎకనామిక్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయుచున్నది. ఈ వేడుకను నిర్వర్తించడంలో గ్రామస్తుల మద్దతు ఎంతో ముఖ్యమైనది. కహినూరు చెప్పినట్లుగా గ్రామస్తుల ప్రోత్సాహం కారణంగానే ఈ కమిటీ ముప్పై ఏడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించగలుగుతుంది. ఈ పండుగ నిర్వహణలోని ప్రతిపాదకుడు ఆయన పరితోష్ నంద. అలంకరణ, లైటింగ్, పూజా గోపురాలపై కహినూరు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారన్న విషయాన్ని చెప్పాడు. అంతేకాదు, పూజా కార్యక్రమాలు, ఆచారాలు పూర్తయ్యాక గ్రామంలో నివసించే అన్ని వర్గాల ప్రజలకు ప్రసాదం పంపిణీ కూడా చేస్తారు. దీనిని మత సామరస్యానికి మారు ప్రామాణికంగా చెప్ప చాటి చెప్పవచ్చు. అలాగే అస్సాంలోని శివసాగర్ జిల్లాలో శివసాగర్ జిల్లాలోని దేవీ డౌల్ ఆలయం కూడా మత సామరస్యానికి ఒక అద్భుతమైన ఉదాహరణ. ప్రతి ఏడాది మహాఅష్టమి రోజున ఓ ముస్లిం కుటుంబం ఈ ఆలయంలో దుర్గామాతకు పూజలు నిర్వహిస్తుంటుంది. రెండు వందల తొంభై సంవత్సరాలుగా ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్న దౌలా ఫ్యామిలీ ఈసారి కూడా పూజ నిర్వహించి ప్రసాదాన్ని స్వీకరించారు. ఇది ముస్లిం కుటుంబాలు హిందూ పండుగలను నిర్వహించడం లేదా వాటిలో పాల్గొనడం మత సామరస్యానికి గొప్ప ఉదాహరణ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.